జై జగన్నాథ్ బలదేవ్ సుభద్రమ్మ. చూసేయండి మా సంక్రాంతి పండగ క్లిప్పింగ్స్. తెలంగాణలో ముఖ్యంగా వైశ్యులందరూ సంక్రాంతికి నోములు నోముకోవటం ఆనవాయితీ. సంక్రాంతి నోములో 13 నంబర్ అనేది ప్రత్యేకం. ఏవైనా ఒక రకం వస్తువులు 13, నువ్వుల లడ్డూలు 13, జామ పండ్లు 13 పెట్టి గౌరమ్మ పెట్టి చీర కొంగుతో నోముకొని ఆ 13ఇంటిలో ఒక నోము నోముకున్న వాళ్ళు ఉంచుకొని మిగతా 12 ముఖ్యమైన బంధువులకు నోముగా ఇవ్వటం శుభం అని నమ్ముతారు. ఇలా ఆడవాళ్ళందరూ సంక్రాంతి రోజు ముఖ్యంగా ఈ నోములు నోచుకుంటారు. ఈ 13 అనే ఒక రకం నోముతో మొదలయ్యి చాలా రకాల నోములు, ఫర్ ఎగ్జాంపుల్ ఒడిబియ్యం నోము, పసుపు కుంకుమ నోము, చాటల నోములు, బంధు బలగం నోములు, సల్లకవ్వాలు, దీపాల నోములు, మంగళహారతుల నోములు, ఇలా ఎన్నో రకాలు, దాదాపుగా 100కు పైన నోములు ఆనవాయితీలో ఉన్నాయి. ఇలా ఎవరికి ఇష్టం ఉన్న దాన్ని బట్టి, ఓపికను బట్టి వాళ్ళు సంక్రాంతి రోజు చాలా రకాల నోములు నోముకుంటారు. ఈ నోములు ఆడపిల్లల వయస్సు 5 సంవత్సరాలు లేదా 9 సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్లకు చీర కట్టి మెడలో పుట్టుగుండ్లు అని కట్టిన తర్వాత వచ్చే మొదటి సంక్రాంతి రోజు పుట్టు నోము అంటే నోము స్టార్ట్ అవ్వటంతో మొదలవుతుంది. ఈ పుట్టు నోము మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా తమ్ముళ్ళ పిల్లలకు నోమించటంలో మా సంక్రాంతి సెలబ్రేషన్ సెకండ్ డే చాలా హ్యాపీగా బిజీగా జరిగింది. పుట్టునోములో 13 గురుగులు అంటే small clay pots special and చాలా ఇంపార్టెంట్. ఒక చిన్న బల్లపై బియ్యం పోసి 13 గురుగులు పెట్టి గౌరమ్మ పెట్టి చెరుకు గడలతో సుంకించి ఆడపిల్లలకు చీర కట్టి కొంగుతో నోమిస్తారు. దగ్గర బంధువులను పిలిచి వాళ్ళకి గురుగుల నోము తాంబూలం ఇస్తారు. ఈ 13 గురువులతో పాటు ఇంకా ఎన్నో రకాలైనా పెట్టుకోవచ్చు, కానీ ఈచ్ టైప్ మాత్రం 13. సో సంక్రాంతి నోములో 13 అనేది చాలా స్పెషల్ నంబర్. ఇలా నోముకున్న తర్వాత గౌరమ్మకి మంగళహారతి కూడా ఇస్తారు. ఇవండి మా సంక్రాంతి నోముల క్లిప్పింగ్స్. సంక్రాంతి తర్వాతి రోజు కనుమ. ఈ కనుమ రోజు పశువులని అంటే ఆవుని దూడని పూజించి బంధువులకి పసుపు కుంకుమ తాంబూలం ఇవ్వటం సాంప్రదాయం.
ఇలా మా సంక్రాంతి నువ్వుల లడ్డూలు, పల్లీలు, పేలాల లడ్డూలు, పిండి వంటలతో మొదలై ముగ్గులు పెట్టటం, కైట్స్ ఎగరవేయటము, నోములు నోముకోవటము, గొబ్బెమ్మలు పెట్టటము, భోగిపళ్ళు పోయటము, పాలు పొంగించటముతో చాలా హ్యాపీగా సరదాగా జరిగింది. Thank you for watching. జై జగన్నాథ్, బలదేవ్, సుభద్రమ్మ.